సౌర తుఫాన్ల కారణంగా మొబైల్ ఫోన్లు, కంప్యూటర్లు, ఇంటర్నెట్ సేవలు పూర్తిగా విఫలమయ్యే ప్రమాదం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. సముద్రం దిగువన ఉన్న ఇంటర్నెట్ కేబుళ్లపై కూడా ఈ తుఫాన్ ప్రభావం ఉంటుందని, దీనివల్ల ప్రపంచవ్యాప్తంగా ఇంటర్నెట్ లింక్స్ కోల్పోయే అవకాశం ఉంటుందని వారు తెలిపారు. అంతేకాకుండా జీపీఎస్ సేవలు, ఉపగ్రహ సేవలు కూడా కుప్పకూలే అవకాశం ఉందని హెచ్చరించారు. ఈ సమస్యలు విమానయానం, రవాణా వ్యవస్థలపై కూడా తీవ్ర ప్రభావం చూపవచ్చని అంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో జరిగిన జీ ఫైవ్ తరగతి సౌర తుఫాను గత ఇరవై ఏళ్లలో అత్యంత శక్తివంతమైన తుఫానుగా గుర్తింపు పొందింది. ఈ తుఫాను కారణంగా అనేక ప్రాంతాల్లో రేడియో కమ్యూనికేషన్లు, జీపీఎస్ సేవలు తాత్కాలికంగా నిలిచిపోయాయి. ఇలాంటి ఘటనలు రెండు వేల ఇరవై ఐదులో మరింత తీవ్రంగా ఉండవచ్చని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు సౌర తుఫాను భూమిపై విద్యుత్ సరఫరా, సాంకేతిక వ్యవస్థలను దెబ్బతీసే అవకాశం ఉందని వారు అంచనా వేస్తున్నారు. నాసా, యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ వంటి సంస్థలు సూర్యుని కదలికలను నిరంతరం పర్యవేక్షిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదు సౌర తుఫాను భూమిపై అద్భుతమైన అరోరా దృశ్యాలను కూడా సృష్టించవచ్చని శాస్త్రవేత్తలు అంటున్నారు. ఉత్తర, దక్షిణ ధృవాల దగ్గర అరోరా బోరియాలిస్, అరోరా ఆస్ట్రాలిస్ అనే రంగురంగుల కాంతి ప్రదర్శనలు కనిపించవచ్చునట. సూర్యుడిపై అత్యంత శక్తివంతమైన సౌర విస్ఫోటనాలు జరిగే సమయంలో సౌర తుఫాను జ్వాలలు భూ వాతావరణ పొరను దాటి జియోమాగ్నెటిక్ తరంగాలను మార్చి మానవులకు హాని కలిగిస్తున్నట్లు తాజాగా చైనా శాస్త్రవేత్తలు గుర్తించారు. ఆరేళ్ల పాటు జరిపిన పరిశోధనలో మహిళల రక్తపోటులో మార్పులు రావడం గుర్తించారు. క్వింగ్డావో, వైహై నగరాల్లోని జనాభాలో ఐదు లక్షల మందిపై శాస్త్రవేత్తలు అధ్యయనం జరిపారు. అధ్యయన ఫలితాలను కమ్యూనికేషన్స్ మెడిసిన్ మ్యాగజైన్లో ఇటీవల ప్రచురించారు. సౌర తుఫానుల వల్ల అనేక ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయని, మరీ ముఖ్యంగా రక్తపోటుతో బాధపడేవారిలో హెచ్చుతగ్గులు గమనించినట్లు తెలిపారు. సౌర తుఫానుతో అధిక రక్తపోటు, మానసిక కల్లోలం, తలనొప్పి బాధించే ప్రమాదం ఉందని, కనుక ఆ సమయంలో రక్తపోటుతో బాధపడుతున్న వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై మరింత పరిశోధన జరగాల్సిన అవసరం ఉందని శాస్త్రవేత్తలు అభిప్రాయపడ్డారు.